నమస్కారం. az news తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్కు స్వాగతం. ఈ రోజు ఉదయం వరకు జరిగిన తాజా మరియు నిజమైన వార్తలను మీకు అందిస్తున్నాం. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేసి మీ మద్దతును తెలపండి. ఈ రోజు టాప్ ప్రధాన వార్తలు. ఇరవై. ఢిల్లీ వేదికగా జరుగుతున్న ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమిట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మానవ్ ఫ్రేమ్వర్క్ను ఆవిష్కరించి కృత్రిమ మేధస్సు ప్రతి ఒక్కరికీ అందుబాటులో ఉండాలని ఉద్ఘాటించారు. విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని స్వయంగా సమీక్షించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హైకోర్టులో భారీ ఊరట లభించింది. కోర్టు విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావడం నుంచి న్యాయస్థానం ఆయనకు మినహాయింపు మంజూరు చేసింది. అంబటి రాంబాబును రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదల చేశారు. ఈ అరెస్టు వ్యవహారంపై అధికార మరియు ప్రతిపక్ష పార్టీల మధ్య తీవ్రస్థాయిలో మాటల యుద్ధం నడుస్తోంది. అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అనంతరం రియల్ టైం గవర్నెన్స్ కేంద్రాన్ని పరిశీలించారు. యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు కన్నుల పండువగా ప్రారంభమయ్యాయి. స్వామివారి ధ్వజారోహణ కార్యక్రమం వేద మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా జరిగింది. గుంటూరు, ప్రకాశం మరియు పరిసర ప్రాంతాల్లో అనూహ్యంగా స్వల్ప భూప్రకంపనలు చోటు చేసుకోవడంతో ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురై ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్ నిధులను భారీ ఎత్తున విడుదల చేసింది. ఆ సొమ్మును రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేసింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పరిపాలనా సంస్కరణలకు సంబంధించిన ఏడు కీలక బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి ఆమోదం పొందింది. ఇంగ్లాండ్లో కింగ్ చార్లెస్ సోదరుడు ఆండ్రూ మౌంట్ బాటన్ విండ్సర్ను ప్రభుత్వ కార్యాలయంలో అనుచిత ప్రవర్తన ఆరోపణలపై పోలీసులు అరెస్ట్ చేయడం ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. దక్షిణ కొరియా మాజీ అధ్యక్షుడు యూన్ సుక్యోల్కు అక్కడి అత్యున్నత న్యాయస్థానం జీవిత ఖైదు విధించింది. మార్షల్లా విధించిన కేసులో ఈ సంచలన తీర్పు వెలువరించింది. మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత జట్టు ఆస్ట్రేలియాపై ఘన విజయం సాధించి అప్రతిహతంగా తన జైత్రయాత్రను కొనసాగిస్తోంది. దక్షిణ ఆసియాలో రాబోయే రోజుల్లో తీవ్రమవుతున్న వడగాల్పుల ముప్పును సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ప్రపంచ ఆరోగ్య సంస్థ మరియు ఇతర అంతర్జాతీయ సంస్థలు కొత్త కార్యాచరణను ప్రారంభించాయి. గూగుల్ సంస్థ విశాఖపట్నం మరియు అనకాపల్లి ప్రాంతాల్లో ఏర్పాటు చేయనున్న భారీ డేటా సెంటర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక సానుకూల ఉత్తర్వులు జారీ చేసింది. ఇజ్రాయెల్ మరియు హమాస్ మధ్య మళ్లీ ఉద్రిక్తతలు చెలరేగాయి. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించారంటూ గాజా స్ట్రిప్పై ఇజ్రాయెల్ దాడులు చేయడంతో పలువురు ప్రాణాలు కోల్పోయారు. మహారాష్ట్రలో జరిగిన విమాన ప్రమాదంలో అజిత్ పవార్ మృతి చెందిన ఘటనపై ఆయన కుమారుడు జై పవార్ స్పందిస్తూ బ్లాక్ బాక్స్ ధ్వంసం కావడం పట్ల అనుమానాలు వ్యక్తం చేసి సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుంచి నడిచే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు రాకపోకల సమయాల్లో వాల్తేరు డివిజన్ రైల్వే శాఖ పలు ముఖ్యమైన మార్పులు చేసింది.
అమెరికాలోని కాలిఫోర్నియా సియర్రా నెవాడా పర్వతాల్లో భారీ మంచు తుఫాను విరుచుకుపడటంతో ఎనిమిది మంది స్కీయర్లు మృత్యువాత పడ్డారు. ఆంధ్రప్రదేశ్లోని సర్పంచులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను గ్రామాల్లో అభివృద్ధి పనుల కోసం వాడుకునేందుకు అనుమతులు మంజూరు చేసింది. తెలంగాణ వ్యాప్తంగా ఇంటర్మీడియట్ విద్యార్థుల హాల్ టికెట్లను ఉన్నత విద్యాశాఖ విడుదల చేసింది. విద్యార్థులు తమ మొబైల్ ఫోన్లలో క్యూఆర్ కోడ్ ద్వారా సులభంగా డౌన్లోడ్ చేసుకునే సదుపాయం కల్పించింది. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా పలువురు కేంద్ర మంత్రులతో కీలక సమావేశాలు నిర్వహించారు. రాష్ట్ర అభివృద్ధికి తగినన్ని నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అమిత్ షాతో సమావేశమై రాష్ట్రాభివృద్ధికి ఉద్దేశించిన ప్రాజెక్టులకు కేంద్రం సంపూర్ణ మద్దతు ఇవ్వాలని కోరారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు అరెస్టుపై తీవ్రస్థాయిలో స్పందించారు. ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు తగిన సమయంలో గట్టి గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం సన్న వడ్ల బోనస్ కింద వందల కోట్ల రూపాయలు విడుదల చేసి రైతుల పట్ల తమకున్న చిత్తశుద్ధిని నిరూపించుకుంది. తెలంగాణ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై ఆరు నుంచి పదిహేను రోజుల పాటు నిరవధికంగా నిర్వహించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ప్రతిపక్ష పార్టీ భారత రాష్ట్ర సమితి నాయకులు కడియం శ్రీహరి అనర్హత పిటిషన్పై శాసనసభ స్పీకర్ విచారణను వేగవంతం చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. పోలీసు వ్యవస్థను అడ్డుపెట్టుకుని ప్రతిపక్ష నాయకుల గొంతు నొక్కుతున్నారని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ అన్ని రంగాల సమగ్ర అభివృద్ధికి బాటలు వేసేలా అత్యంత పారదర్శకంగా ఉందని రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్య వార్తలు పది పాయింట్లు. విశాఖపట్నంలో జరుగుతున్న ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ సందర్భంగా నగరమంతా పండుగ వాతావరణం నెలకొంది. రాత్రిపూట జరిగిన లేజర్ మరియు డ్రోన్ షోలు అందరినీ అమితంగా ఆకట్టుకున్నాయి. రాష్ట్రంలోని పది జిల్లాలను ప్రత్యేకంగా ఉద్యానవన క్లస్టర్లుగా అభివృద్ధి చేసి రైతుల ఆదాయం పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. తిరుమల లడ్డూ వివాదంలో వాస్తవాలను వెలికితీసేందుకు సిట్టిచ్చిన ప్రాథమిక నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య విచారణ కమిషన్ను ఏర్పాటు చేసింది. గుంటూరు మరియు ప్రకాశం జిల్లాల్లో స్వల్ప భూకంపం రావడంతో రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ అధికారులు అప్రమత్తమై ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. విశాఖపట్నం మరియు అనకాపల్లి డేటా సెంటర్లకు అడ్డంకులు తొలగిపోవడంతో రాష్ట్రంలో టెక్నాలజీ రంగంలో భారీ ఎత్తున పెట్టుబడులు వచ్చే అవకాశముందని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేసింది. ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణలో జరిగిన అవకతవకలపై లోతైన విచారణ జరిపేందుకు కేసును సీఐడీకి అప్పగిస్తూ ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని కొబ్బరి రైతులకు అండగా నిలిచేందుకు హెక్టారుకు ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. కడప జిల్లా ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో మార్చి ఇరవై ఏడు నుంచి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనపై ప్రత్యేక దృష్టి సారించాలని IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సంబంధిత అధికారులను ఆదేశించారు.
గత ప్రభుత్వ హయాంలో చేసిన అప్పుల కారణంగా ఏపీ ప్రభుత్వ మొత్తం అప్పుల భారం తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లకు పైగా చేరుకుందని ఆర్థిక మంత్రి చట్టసభల్లో అధికారికంగా ప్రకటించారు. తెలంగాణ ముఖ్య వార్తలు పది పాయింట్లు. హైదరాబాద్లోని బస్తీల్లో ఎప్పటినుంచో ఉన్న మంచినీటి సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు జలమండలి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి ప్రత్యేక బస్తీబాట కార్యక్రమం ప్రారంభమైంది. రైతుల బ్యాంకు ఖాతాల్లో సన్నవడ్ల బోనస్ డబ్బులు నేరుగా జమ కావడంతో రాష్ట్రవ్యాప్తంగా అన్నదాతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పరిసరాల్లో పులి సంచరిస్తుండటంతో అటవీశాఖ అధికారులు స్థానిక ప్రజలను అప్రమత్తం చేశారు. ఒంటరిగా అటవీ ప్రాంతాల వైపు వెళ్లవద్దని సూచించారు. సంగారెడ్డి సెంట్రల్ జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న ఒక వృద్ధుడు ఆకస్మికంగా గుండెపోటుతో మృతి చెందడం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. విద్యాశాఖ కార్యాలయంలో భారీ ఎత్తున అవినీతికి పాల్పడుతూ లంచం తీసుకుంటున్న ఓ అధికారి అవినీతి నిరోధక శాఖ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. రాబోయే ఎన్నికల్లో తాను సిద్దిపేట నుంచే పోటీ చేస్తానని, విజయం తమదేనని భారత రాష్ట్ర సమితి నాయకురాలు కల్వకుంట్ల కవిత సంచలన ప్రకటన చేశారు. ప్రయాణికుల భద్రత దృష్ట్యా ఆర్టీసీ బస్సుల్లో కొత్తగా ఆటోమేటిక్ ఫైర్ అలారం సిస్టమ్ మరియు అగ్నిమాపక పరికరాలను యుద్ధప్రాతిపదికన ఏర్పాటు చేస్తున్నారు. చెంగిచర్ల ప్రాంతంలో ఒక బాలికపై జరిగిన దారుణ ఘటనపై పోలీసు అధికారులు తీవ్రంగా స్పందించి నిందితుల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో వైద్య మరియు ఆరోగ్య శాఖ సమగ్ర అభివృద్ధి కోసం ప్రపంచ బ్యాంకు నుంచి భారీ రుణం తీసుకునేందుకు ప్రభుత్వం ఉన్నతస్థాయి అధికారులతో కీలక చర్చలు జరిపింది. బీసీల సంక్షేమం కోసం రాబోయే రాష్ట్ర బడ్జెట్లో ఏకంగా ఇరవై ఐదు వేల కోట్లు కేటాయించాలని వివిధ బీసీ సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సాక్షి, ఈనాడు మరియు అంతర్జాతీయ పత్రికల ప్రధాన హెడ్లైన్స్. సాక్షి మీడియా సంస్థకు ఢిల్లీ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలిందని ఈనాడు దినపత్రిక తన ప్రధాన ముఖ్యాంశంగా ప్రచురించింది. ఏపీకి వైకాపా హానికరమని ప్రజలకు నిరంతరం గుర్తు చేయాలని అధికార పార్టీ నాయకులు పిలుపునిచ్చినట్లు పత్రికలు పతాక శీర్షికల్లో రాశాయి. అంతర్జాతీయ పత్రికల కథనాల ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కొన్ని దేశాలు గుత్తాధిపత్యం చేయకుండా అందరికీ పంచుతూ ప్రపంచ దేశాలకు మేలు చేయాలని భారత ప్రధాని ఇచ్చిన పిలుపుకు అద్భుతమైన స్పందన లభించింది. వాతావరణ మార్పుల వల్ల ఆసియా ఖండంలో ముంచుకొస్తున్న వడగాల్పులు ప్రాణాంతకంగా మారుతున్నాయని పలు అంతర్జాతీయ పత్రికలు హెచ్చరికలు జారీ చేశాయి. దేశ వార్తలు. న్యూఢిల్లీ వేదికగా జరుగుతున్న ఇండియా ఏఐ సమ్మిట్కు ప్రపంచస్థాయి టెక్ దిగ్గజాలు, ముఖ్య ప్రతినిధులు భారీగా హాజరయ్యారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా భవిష్యత్తులో వచ్చే పెనుమార్పులపై లోతైన మేధోమథనం చేస్తున్నారు. పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర మరియు ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో అసెంబ్లీ మరియు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కదలికలు మారుమూల అటవీ ప్రాంతాలకు విస్తరించడంతో భద్రతా దళాలు వారి ఏరివేత కోసం ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ కూంబింగ్ ముమ్మరం చేశాయి. రిషికేశ్ నుంచి కర్ణప్రయాగ వరకు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న రైల్వే లైన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, మరో రెండేళ్లలో ఇవి పూర్తిస్థాయిలో అందుబాటులోకి వస్తాయని అధికారులు స్పష్టం చేశారు.
దేశంలో ఉచిత పథకాల అమలుపై సుప్రీంకోర్టు అత్యంత కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రజలను ప్రలోభపెట్టే ఎలాంటి రాజకీయ సంస్కృతిని ప్రోత్సహిస్తున్నారో ఆలోచించుకోవాలని రాజకీయ పార్టీలకు చురకలు అంటించింది. ప్రముఖ ఆన్లైన్ గేమింగ్ సంస్థ వింజోపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆకస్మిక దాడులు చేసి ఐదు వందల తొంభై కోట్ల రూపాయల అక్రమ ఆస్తులను సీజ్ చేసింది. దూర ప్రాంతాలకు వెళ్లే వందే భారత్ రైళ్లలో ప్రయాణికులకు అందించే ఆహారాన్ని ప్రమాదకరమైన ప్లాస్టిక్ కవర్లలో మైక్రోవేవ్ చేయడంపై ప్రజల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ప్రపంచ వార్తలు. దక్షిణ కొరియాలో నెలకొన్న రాజకీయ సంక్షోభం తారాస్థాయికి చేరుకుంది. మాజీ అధ్యక్షుడికి న్యాయస్థానం కఠినమైన జీవిత ఖైదు విధించడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. బ్రిటన్ రాజకుటుంబానికి చెందిన అత్యంత కీలకమైన వ్యక్తిని అనుచిత ప్రవర్తన కింద పోలీసులు అరెస్ట్ చేయడంతో లండన్ నగరంలో తీవ్ర కలకలం రేగుతోంది. మిడిల్ ఈస్ట్లో భౌగోళిక ఉద్రిక్తతలు ఏమాత్రం చల్లారడం లేదు. హమాస్ దళాలు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించాయని ఆరోపిస్తూ ఇజ్రాయెల్ సైన్యం గాజా స్ట్రిప్పై వైమానిక దాడులతో విరుచుకుపడింది. పొరుగు దేశమైన పాకిస్తాన్లోని కరాచీ నగరంలో ఒక భారీ నివాస భవనంలో ప్రమాదవశాత్తు గ్యాస్ లీకై పేలుడు సంభవించిన ఘటనలో పదిహేను మందికి పైగా అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అగ్రరాజ్యం అమెరికాలో కాలిఫోర్నియా పర్వత ప్రాంతంలో సరదాగా స్కీయింగ్ చేయడానికి వెళ్లిన పర్యాటకులపై ఊహించని విధంగా భారీ మంచుచరియలు విరిగిపడి దుర్మరణం పాలయ్యారు. టెక్నాలజీ, బిజినెస్, ఆర్థిక రంగం. భారతీయ స్టాక్ మార్కెట్లు ఈ రోజు ఉదయం సానుకూల వాతావరణంలో ప్రారంభమయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆసియా మార్కెట్ల లాభాలు మరియు గిఫ్ట్ నిఫ్టీ సూచీల పెరుగుదల ఇన్వెస్టర్లలో అమితమైన ఉత్సాహాన్ని నింపుతున్నాయి. ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ స్విగ్గీ తన అనుబంధ స్నాక్ యాప్ను పూర్తిగా మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ఆశించిన స్థాయిలో వ్యాపారంలో లాభాలు రాకపోవడంతో ఏడాది తిరగకముందే ఈ కఠిన నిర్ణయం తీసుకుంది. బంగారం మరియు వెండి ధరలు మళ్లీ ఆకాశాన్ని తాకుతున్నాయి. అంతర్జాతీయంగా నెలకొన్న భౌగోళిక ఉద్రిక్తతల కారణంగా పసిడి ధరలు మార్కెట్లో భారీగా పెరుగుతున్నాయి. భారతీయ రిజర్వ్ బ్యాంక్లో వివిధ కీలక పోస్టుల భర్తీకి అద్భుతమైన నోటిఫికేషన్ విడుదలైంది. అర్హులైన నిరుద్యోగులు వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు. కేరళకు చెందిన ఒక ప్రైవేట్ రియల్ ఎస్టేట్ సంస్థ తమ సంస్థలో పనిచేసే ఉద్యోగుల పనితీరుకు మెచ్చి ఏకంగా కోట్లాది రూపాయల విలువైన లగ్జరీ కార్లను కానుకగా అందించి వార్తల్లో నిలిచింది. ఇండియా మరియు బ్రిటన్ దేశాలు భవిష్యత్తులో టెలికమ్యూనికేషన్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో పరస్పర సహకారంతో ముందుకు వెళ్లాలని ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. క్రీడా ముఖ్యాంశాలు. ఆస్ట్రేలియా గడ్డపై జరుగుతున్న మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారత జట్టు అద్భుత ప్రదర్శన చేస్తోంది. బౌలర్లు రాణించి బలమైన ప్రత్యర్థిని తక్కువ స్కోరుకే పరిమితం చేసి అద్భుత విజయం సాధించారు.
భారత యువ ఓపెనర్ అభిషేక్ శర్మ బ్యాటింగ్ తీరుపై దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ కీలక సలహాలు ఇచ్చారు. క్రీజులో అడుగుపెట్టిన ఆరంభంలోనే భారీ షాట్లకు ప్రయత్నించి వికెట్ పారేసుకోవద్దని సూచించారు. రాబోయే రోజుల్లో జింబాబ్వేతో జరగనున్న సిరీస్ కోసం భారత ద్వితీయ శ్రేణి జట్టు ముమ్మరంగా సన్నద్ధమవుతోంది. దేశవాళీ క్రికెట్లో రాణిస్తున్న యువ ఆటగాళ్లకు ఈ టోర్నీలో సత్తా చాటే సువర్ణ అవకాశం దక్కనుంది. అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్న టెన్నిస్ మరియు ఇతర అథ్లెటిక్ క్రీడల్లో పలువురు భారతీయ మరియు ప్రపంచ మేటి ఆటగాళ్లు తమ విజయ పరంపరను నిలకడగా కొనసాగిస్తున్నారు. ప్రజలకు ఉపయోగపడే alerts, public notifications. Online cyber నేరగాళ్లు నకిలీ ప్రభుత్వ వెబ్సైట్లతో ప్రజల బ్యాంక్ ఖాతాలను క్షణాల్లో ఖాళీ చేస్తున్నారని, ఎవరూ మొబైల్కు వచ్చే అపరిచిత లింకులపై క్లిక్ చేయవద్దని సిపి సజ్జనార్ తీవ్రంగా హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్లో రైతులు తమ పొలాల్లో డ్రోన్ల ద్వారా ఎరువులు మరియు పురుగుల మందులు చల్లుకునేందుకు వీలుగా క్యాబ్ల తరహాలో మొబైల్ ఆన్లైన్ బుకింగ్ సదుపాయం సరికొత్తగా అందుబాటులోకి వచ్చింది. ఆరోగ్య శాఖ జారీ చేసిన తాజా హెచ్చరికల ప్రకారం దేశంలో గుండెపోటు మరణాలు అనూహ్యంగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా తీవ్రమైన కోపం మరియు మానసిక ఒత్తిడి గుండెపై విపరీతమైన భారం పడేలా చేస్తాయని, కేవలం ఎనిమిది నిమిషాల కోపం ప్రాణాలకు ముప్పు తెస్తుందని వైద్యులు తీవ్రంగా సూచిస్తున్నారు. విశాఖపట్నం నగరంలో అరుదైన మరియు ప్రాణాంతక వ్యాధులకు ఇకపై ప్రైవేట్ ఆసుపత్రులకు దీటుగా ఉచితంగా ఖరీదైన ఇంజెక్షన్లు మరియు చికిత్స అందించనున్నట్లు ప్రభుత్వ ఆసుపత్రి వర్గాలు అధికారికంగా ప్రకటించాయి. వాతావరణ సమాచారం. బంగాళాఖాతంలో అనూహ్యంగా ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో రాత్రిపూట ఉష్ణోగ్రతలు బాగా తగ్గుముఖం పట్టాయి. ఏపీలోని పలు కోస్తా జిల్లాల్లో ఆకాశం రోజంతా మేఘావృతమై ఉంటుందని, అక్కడక్కడ మోస్తరు నుంచి తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉదయం పూట దట్టమైన పొగమంచు కురుస్తుందని, చలి తీవ్రత రాబోయే రెండు రోజుల పాటు కొంతమేర కొనసాగుతుందని వాతావరణ కేంద్రం స్పష్టమైన అంచనా వేసింది. ఉద్యోగ ఉపాధి సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల కోసం మెగా డిఎస్సీతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి కసరత్తు వేగవంతం చేసింది. ప్రతిష్టాత్మక సివిల్ సర్వీసెస్ పరీక్షలకు సన్నద్ధమవుతున్న పేద విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం వందల సంఖ్యలో ఉచిత కోచింగ్ అందించేందుకు నోటిఫికేషన్ ఇచ్చి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. దేశ అత్యున్నత బ్యాంకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పలు కేటగిరీలకు సంబంధించి ఉద్యోగాల కోసం ఆన్లైన్ అప్లికేషన్ ప్రక్రియ మొదలైంది. దేశవ్యాప్తంగా ప్రైవేట్ రంగంలో టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు డేటా సైన్స్ రంగాల్లో నైపుణ్యమున్న యువతకు విస్తృతమైన ఉపాధి అవకాశాలు మెండుగా లభిస్తున్నాయని IT నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఇవి ఈ రోజు ఉదయం వరకు ఉన్న అత్యంత ముఖ్యమైన తాజా వార్తలు. మరింత సమాచారం మరియు లోతైన విశ్లేషణల కోసం az news తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్ చూస్తూనే ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ మిత్రులతో పంచుకోండి. ధన్యవాదాలు.